రాష్ట్రంలో ఎన్నో అద్భుతమైన ప్రదేశాలున్నాయని, పర్యాటకులు వాటిని తప్పక చూడాలని ప్రముఖ నటుడు అక్కినేని నాగార్జున పిలుపునిచ్చారు. పర్యాటక రంగాన్ని అభివృద్ధికి తన వంతు సహకారంగా ప్రత్యేక వీడియో విడుదల చేశారు. రాష్ట్రంలోని పర్యాటక ప్రదేశాలు, తనకు నచ్చిన ఆహార విషయాలను ఆ వీడియోలో పంచుకున్నారు. ఎన్నో అద్భుతమైన ప్రదేశాలను చూశానన్న నాగార్జున 1000 స్తంభాల గుడి, రామప్ప ఆలయం, యాదగిరిగుట్ట వంటి క్షేత్రాలను మాటల్లో వర్ణించలేమని చెప్పారు. అలాగే జొన్న రొట్టె, అంకాపూర్ చికెన్తో పాటు సర్వపిండి, ఇరానీ చాయ్, కరాచీ బిస్కెట్ల పేర్లు చెబితే నోరూరుతుందన్నారు.
అందరికీ నమస్కారం. ఐఎమ్ నాగార్జున. అప్పటి నుంచి ఆల్మోస్ట్ తెలంగాణ అంతా తిరిగాను. So many, so many beautiful places. Jodeghat valley, Mitte water falls Adilabad దగ్గర, బోగాతా టెంపుల్స్ లో అంటే Warangal thousand pillar temple, Ramappa temple. Actually Ramappa temple, it's a world UNESCO heritage site. మీరు చూడాలి. It is just beautiful and so divine. Yadagirigutta ఎన్నిసార్లు వెళ్ళానంటే అక్కడికి చాలా చాలా సార్లు వెళ్ళాను. Such a spiritual and devotional experience. Don't miss Yadagirigutta. Telangana భోజనంలో నాకు నచ్చింది ఏంటంటే జొన్న రొట్టెలు, అంకాపూర్ చికెన్. అండ్ స్నాక్స్ లో చెప్పాలంటే సర్వపిండి చాలా చాలా ఇష్టం. ఇంకా మీకు తెలియదు ఏముంది, ఇరానీ చాయ్, కరాచీ బిస్కెట్స్, హైదరాబాద్ బిర్యానీ, ఇదంతా world famous, not just India famous, world famous. ఇవన్నీ మర్చిపోలేనివి. వీటిని ఇప్పుడు మీతో చెప్తుంటేనే నా నోరు ఊరుతుంది. What I love about Telangana, the people are so warm, they welcome everybody, every language, and there's so much vibrance, so much color. మీరందరూ తప్పకుండా రండి, తెలంగాణని ఎంజాయ్ చేయండి. జరూర్ ఆనా హమారే తెలంగాణ.